హాయ్ అండి. దేవుడి సామాన్లు తొందరగా నల్లబడుతూ ఉంటాయి. చాలామంది అయితే కెమికల్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. అలా కెమికల్ యూజ్ చేయకుండా ఒక చిన్న కప్పు ఇది ఉంటే చాలండి, దేవుడి సామాన్ అయితే మెలమెల మెరిసిపోతూ ఉంటాయి. దేవుడి సామానే కాదండి, ఇంట్లో వస్తువులు కూడా మనం వాడుకుంటూ ఉంటాం కదా. బిందెలు కానీ వాటర్ బాటిల్స్ కానీ ఇత్తడివి ఏవైనా సరే, ఇత్తడి కానీ రాగి కానీ ఏదైనా కొన్ని వస్తువులు మనం వాడకుండా అటక మీద పెట్టిస్తూ ఉంటాం కదా. అవి ఎక్కువ కాలం కనుక నల్లబడకుండా ఉండాలి అంటే కనుక ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా కనుక చేస్తే చాలా రోజులు నల్లబడకుండా సామాను త్వరగా పని అయిపోవాలని చెప్పి కెమికల్ వాటర్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు.
చాలా మంది కూడా దేవుడి
ఇలా కెమికల్ వాటర్ అయితే అస్సలు యూజ్ చేయొద్దండి. ఒక కప్పు పులిసిన పెరుగు ఉంటే సరిపోతుంది వీటన్నిటికీ కూడా. మనకు అవసరమైతే బీపిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. పెరుగు అయితే బాగా పులిసిన పెరుగు అయి ఉండాలండి. అంటే 2-3 డేస్ అలా ఉన్న పెరుగు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
దేవుడి సామాను క్లీన్
క్లీన్ చేయడానికి నేను పీతాంబరి పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఈ పీతాంబరి పౌడర్ని డైరెక్ట్ గా కూడా వస్తువులకి క్లీన్ చేసుకోవచ్చు, కానీ త్వరగా అయితే నలబడిపోతూ ఉంటాయి. ఇలా పెరుగు పులిసిన పెరుగులో గనక మనం ఈ పీతాంబరి పౌడర్ని కలిపి వాడితే గనక త్వరగా బాగుంటాయి, షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే త్వరగా నల్లబడకుండా అయితే ఇలాంటి స్క్రబ్బర్ని అయితే యూజ్ చేస్తాను.
వీటిని క్లీన్ చేయడానికి నేను
ఈ స్క్రబ్బర్ని అయితే నేను తడపలేదండి. మీకు ఒక చిన్న చిట్కా అయితే చెప్తాను.
మనం
ఎప్పుడు దేవుడి సామాన్లు కడగాలన్నా కూడా వాటర్ పోసి వాటిని తడపకూడదండి. అలాగే స్క్రబ్బర్ కూడా వాటర్తో తడపకుండా డైరెక్ట్ గా పెరుగు పీతాంబరి పౌడర్ కలిపిన దాంతోనే క్లీన్ చేసుకోవాలి. మనం క్లీన్ చేసుకునేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బాగా సామాను ఎక్కువగా నల్లగా ఉన్నట్లయితే కొంచెం పీతాంబరి పౌడర్ ఎక్కువ వేసుకొని పెరుగు తక్కువ వేసుకోండి. లేదు నార్మల్గా ఎప్పుడు మనం క్లీన్ చేసుకుంటూనే ఉంటాము, కొంచెం తక్కువగా నార్మల్గా నల్లగా ఉన్నాయి అంటే కనుక పీతాంబరి పౌడర్ కొంచెం తక్కువ వేసుకొని పెరుగు ఎక్కువ వేసుకోండి.
ఇలా
పీతాంబరి పౌడర్ పెరుగు కలిపిన పేస్ట్ని డైరెక్ట్గా స్క్రబ్బర్తో యూజ్ చేయకుండా ఫస్ట్ మనం ఏమేమి వస్తువులు ఉన్నాయో అన్నిటికీ అప్లై చేసుకోవాలి. బాగా అప్లై చేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి.
మీకు చెప్పాను కదా,
బీపిండి కూడా యూజ్ చేసుకోవచ్చు అని పెరుగు ప్లేస్లో బీపిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. అయితే బీపిండి పీతాంబరి పౌడర్ని కలుపుకొని మనం స్క్రబ్ లాగా వస్తువులన్నింటిని కూడా మనం స్క్రబ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అయితే ముఖ్యంగా ఏంటంటే బీపిండిలో వాటర్ అనేది పోయకూడదు, ఎందుకంటే అది శుద్ధలాగా అయిపోతుంది. బీపిండి పెరుగు వాడకుండా డైరెక్ట్ గా పీతాంబరి పౌడర్ కూడా వాడుకోవచ్చు అని చెప్పాను కదా. అలా డైరెక్ట్ గా వాడేటప్పుడు కూడా మనం వస్తువులను అయితే తడపకూడదు. తడపకుండా స్క్రబ్బర్ తోని పీతాంబరి పౌడర్ని తీసుకొని బాగా స్క్రబ్ చేసేసుకొని మనం వెంటనే కడిగేసుకుంటే చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే త్వరగా నలుపు అనేది వస్తూ ఉంటాయి. కొంతమంది కెమికల్ వాటర్ అనేది యూజ్ చేయకుండానే నిమ్మకాయ, ఉప్పు, చింతపండు అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఇత్తడి కానీ రాగి కానీ వస్తువుల్ని మనం క్లీన్ చేసుకునేటప్పుడు నిమ్మకాయ కానీ ఉప్పు కానీ తగిలితే త్వరగా, అంటే ఇప్పుడైతే క్లీన్ అవుతాయి, చాలా త్వరగా క్లీన్ అవుతాయి. తర్వాత తర్వాత 2-3 డేస్కే చాలా నల్లగా అయిపోతూ ఉంటాయి. అందుకనే మనం ఎక్కువగా వస్తువుల్ని క్లీన్ చేసుకునేటప్పుడు నిమ్మకాయ కానీ ఉప్పు కానీ అసలు అవాయిడ్ చేసేసేయాలి.
చింతపండు
అనేది వాడుకోవచ్చు, కానీ చింతపండుతో పాటు ముగ్గు ఉంటుంది కదా ఇంట్లో, ముగ్గు యూజ్ చేసుకొని చింతపండు యూజ్ చేసుకొని అయితే మనం ఇత్తడి సామాను కడుక్కుంటే చాలా బాగుంటాయి.
ఇలా ఇవన్నీ
కాకుండా పులిసిన పెరుగులో పీతాంబరి పౌడర్ని కలుపుకొని వాడినట్లయితే వారం రోజుల తర్వాత కూడా 2-3 డేస్ క్రితం క్లీన్ చేసిన వస్తువులాగా చాలా బాగుంటాయి. ఈ పేస్ట్ అంతా కూడా ఈ వస్తువులన్నిటికీ అప్లై చేసిన తర్వాత తడపని స్క్రబ్బర్ తోటి వీటన్నిటిని కూడా రుద్దుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
అటక మీద సామాన్లు
ఇత్తడి కానీ రాగి కానీ వస్తువులు మనం ఇలా క్లీన్ చేసుకుంటాం కదా, ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు వాటిని కడిగేటప్పుడు కొంచెం గోరువెచ్చని నీటితో వాటిని కడిగి అలాగే వాటిని పొడిగుడ్డతోటైతే శుభ్రంగా వాటిని తుడిచేసుకొని ఆరబెట్టుకొని ఏదైనా ఒక కవరు కానీ క్లాత్ కానీ వాటికి చుట్టేసి పైన పెట్టేస్తే అస్సలు త్వరగా అంటే త్వరగా నల్లబడకుండా ఉంటాయి.
మనం దేవుడి సామాన్లు
సామాన్లో ఎక్కువగా బాగా నల్లగా అయ్యేది హారతి ప్లేట్ అండి. హారతి ప్లేట్ కానీ హారతి ఇచ్చే వస్తువులు కానీ చాలా నల్లగా అయిపోతూ ఉంటాయి కదా. ఇలా యూజ్ చేశారంటే అసలు నలుపు అంతా కూడా మొత్తం పోతుంది. మళ్ళీ ఇంతకు ముందు ఉన్న వస్తువులాగా చాలా బాగుంటాయి కదా.
చూశారు కదా.
ఇంతకు ముందు ఉన్న వస్తువులకి ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత ఉన్న వస్తువులకి తేడా అనేది.
నేను ఎప్పుడు దేవుడి సామాను
సామాను క్లీన్ చేయాలన్నా కూడా నేను ఈ పెరుగుని యూజ్ చేస్తూ ఉంటాను కదా. ఈ వీడియో తీయడానికి నాకు వస్తువులన్నీ నల్లబడడానికి 14 డేస్ టైం అయితే పట్టింది.
మీకు ఈ వీడియో
యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మంచి యూజ్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. చివరి వరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.